ఈ సీరియల్ నోటిఫికేషన్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ప్రోమోలోకి వెళితే అస్మిత కోపంగా గుడి దగ్గరికి వచ్చేస్తుంది. అప్పటికే శౌర్య రామలక్ష్మి మెడలో తాళి కట్టేస్తాడు. నిజంగానే రామలక్ష్మి మెడలో తాళి కట్టేశాడేమో అని అస్మిత చాలా కోప్పడుతూ, ఎంత పని చేశారు సార్, మీకు నాకు మధ్యలో ఎవరైనా వస్తే వాళ్ళని నేను బతకనిస్తానా అని షూట్ చేస్తుంది. రామలక్ష్మిని షూట్ చేస్తే ఆ సమయానికి శౌర్య అడ్డుగా పోయినట్టుగా చేస్తాడు. తనకి బుల్లెట్ తాకుతుంది. బ్లడ్ కారి తను కింద పడిపోతాడు. శౌర్య నిజంగానే చనిపోయాడు అనుకుని అస్మిత శౌర్య దగ్గరికి వచ్చి ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఎంత పని చేశారు సార్, అసలు మిమ్మల్ని రామలక్ష్మిని విడదీయడానికి నేను ఎన్ని ప్రయత్నాలు చేశాను, మిమ్మల్ని నా సొంతం చేసుకోవడానికి నేను ఎంత తాపత్రయపడ్డాను, ఇలా చేశారేంటి సార్? ఆ రామలక్ష్మిని దూరం చేయడానికి నాకు ప్రెగ్నెంట్ అని అబద్ధం కూడా చెప్పాను కదా సార్. అలా దూరం చేశాక వాళ్ళమ్మ మధ్యలో వస్తే తనతో కూడా నేను మీ భార్యను అని నమ్మించేశాను కదా సార్ అని అస్మిత ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇదెంత వెనకాల నుంచి జానకి రామలక్ష్మి ఇద్దరు వింటూ ఉంటారు. అస్మిత నోటితో నిజాలు ఒప్పుకోగానే శౌర్య హ్యాపీగా కళ్ళు తెరిచి కాలు మీద కాలేసుకుని మరీ ఫోజిస్తూ ఉంటాడు. నిజం తెలుసుకున్న రామలక్ష్మి శౌర్య దగ్గరికి వచ్చి శౌర్యని వాటేసుకుంటుంది. ఇంతటితో ఇవాల్టి స్పాయిలర్ అయిపోతుంది. నా సీరియల్ గనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.